దేశానికే వెన్నెముక రైతు అని పాఠ్యపుస్తకాల్లోనే చదివాం. కానీ ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి ఎంతో ఉపయోగపడే వర్సిటీ భూభాగాన్ని జీవో నెంబర్ యాభై ఐదు ప్రవేశపెట్టిన హైకోర్టు నిర్మాణానికి ఇవ్వడం చాలా బాధాకరమని ఏబీవీపీ జిల్లా అధ్యక్షుడు హరీష్ రావు అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజేంద్రనగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మా రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ శాంతియుతంగా నిరసన చేస్తూ ఉంటే పోలీసులు రోడ్డుపై జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్లిన తీరు చాలా బాధాకరమని, ఒక స్త్రీ అని కూడా చూడకుండా ఇలా ప్రవర్తించడం దారుణమని మండిపడ్డారు. ఈ విధంగా ప్రవర్తించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలి అని ఏబీవీపీ డిమాండ్ చేస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జీవో నెంబర్ యాభై ఐదు రద్దు చేసి భూభాగాన్ని ఉద్యాన వర్సిటీ కేటాయించాలి అని డిమాండ్ చేశారు.
నిన్న జరిగినటువంటి రాజేంద్ర నగర్లో మన రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ అక్కపై పోలీసులు చాలా దురుసుగా ప్రవర్తించారు. ఉద్యాన వర్సిటీని మన వ్యవసాయ భూములను హైకోర్టు నిర్మాణానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ యాభై ఐదు ప్రవేశపెట్టి ఆ భూములను హైకోర్టు నిర్మాణానికి ఇవ్వాలని కోరారు. కానీ ఆ భూములను వర్సిటీ ఉద్యాన వర్సిటీ కోసం ఉపయోగపడే విధంగా మన ఏబీవీపీ కార్యాచరణ శాంతియుతంగా చేస్తుంటే పోలీసులు అక్కడికి వెళ్లి మన స్త్రీ అని చూడకుండా ఆమెను రోడ్డుపై ఈడ్చుకుంటూ వెళ్తున్నారు. దాన్ని ఏబీవీపీ వికారాబాద్ శాఖ చాలా ఖండిస్తుంది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి ఈ పరిస్థితిని బట్టి మనం చూసవచ్చు, స్త్రీ అంటే విలువ లేదు. ఒక స్త్రీ అని చూడకుండా మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత నీచంగా రోడ్డుపై ఈడ్చుకెళ్తుందో మనం నిన్ననే చూసాం. దీన్ని వికారాబాద్ ఏబీవీపీ శాఖ చాలా ఖండిస్తుంది. ఇదే విధంగా జీవో నంబర్ యాభై ఐదు వెంటనే రద్దు చేసి పోలీసులపై కఠిన చర్యలు తీసుకుని వారిని సస్పెండ్ చేయాలని వికారాబాద్ ఏబీవీపీ శాఖ కోరుతుంది.